Repe navaratrilo modhati roju ఆడవారు erangu chirani kattukondi. సంవత్సరం అంతా మీకు డబ్బుకి లోటు అనేదే లేకుండా ఉంటుంది. దసరా నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారికి 9 రోజులు 9 రకాలుగా అలంకరిస్తారు. అమ్మవారు 9 అవతారాలలో మనకు దర్శనమిస్తారు. అయితే ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. 9 రోజుల్లో అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారితో అలంకరిస్తూ ఉంటారు. అంతేకాదు, ఒక్కొక్క రోజు అమ్మవారిని ఒక్కొక్క విధంగా పూజించడం వల్ల మనకు ఎన్నో ఫలితాలు కలుగుతాయి. అయితే దుర్గా నవరాత్రిలో అమ్మవారిని ప్రతిరోజు కూడా పూజించడం వల్ల మనకు ఉండే కష్టాల నుండి బయటపడతాము. ఆర్థిక సమస్యలు అనేవి మన చుట్టూ ఉండకుండా ఉంటాయి. అంతేకాదు, ఆర్థికంగా ఎదగాలి అన్నా, ఆర్థిక పరమైనటువంటి కష్టాల నుండి బయటపడాలి అన్నా దుర్గా నవరాత్రుల్లో అమ్మవారిని ఒక్కొక్క రూపంలో ఉన్నప్పుడు ఒక్కొక్క విధంగా పూజించి అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు, చీరలు సమర్పించాలి. అలా చేస్తే అమ్మవారు ఎంతో మురిసిపోతారు. అలానే అమ్మవారికి నిమ్మకాయ మాల అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ నవరాత్రుల్లో ఒక్కసారి అయినా దుర్గాదేవికి నిమ్మకాయ మాలను సమర్పించాలి. కూరగాయలతో మాలను చేయటం, నిమ్మకాయలతో మాలను చేయటం అంటే దుర్గాదేవికి చాలా ఇష్టం. అలానే నిమ్మకాయలతో అమ్మవారిని అలంకరిస్తే అమ్మవారు ఎంతో మురిసిపోయి వరాల వర్షాన్ని కురిపిస్తారు. ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు అనేవి తీరిపోతాయి. డబ్బు పరంగా ఎవరు ఏ లోటులో ఉన్నా సరే అమ్మవారిని ఈ నవరాత్రుల్లో భక్తి శ్రద్ధతో నమ్మకంతో పూజించడం వల్ల మనకు ఏ కష్టం కూడా దరిదాపుల్లో ఉండదు. అయితే మరి దుర్గా నవరాత్రుల్లో రేపు మొదటి రోజు అమ్మవారి మొదటి అలంకరణ కాబట్టి ఆడవారు erangu chirani kattukondi. అమ్మవారిని అలంకరించే రంగు చీరను కట్టుకుంటే గనక మీకు daridram అనేది తొలగిపోయి దశ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీ భర్తకు నిండు నూరేళ్లు ఆయుష్ కలుగుతుంది. అంతేకాదు, ఈ సంవత్సరం అంతా కూడా ధనానికి లోటు లేకుండా జీవించగలుగుతారు. నవరాత్రుల్లో దుర్గామాతని భక్తి శ్రద్ధ నమ్మకంతో పూజించిన ప్రతి ఒక్కరికి కూడా ఎంతో మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాదు, జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా కలిసి రావాలి అంటే దుర్గా నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారిని పూజించాలి. అమ్మవారి నామస్మరణ చేయాలి. అమ్మవారి సేవను చేసుకోవాలి.
ఇక అమ్మవారికి ఇష్టమైన పండ్లు, పాయసాలు, పరమాన్నాలు, నైవేద్యాలు, పులిహోరలు ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పించాలి. ఇవి సమర్పించడం వల్ల దుర్గాదేవి యొక్క కటాక్షం మనపై ఉంటుంది. మనపై ఉన్న చెడు శక్తి తొలగిపోతుంది. దుర్గామాత అంటేనే చెడుని తొలగించే దేవత. రాక్షసులను ఒక్కొక్కరిని సంహరించడం వల్లే దుర్గా నవరాత్రులను జరుపుకోవడం జరుగుతుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రాక్షసుని అమ్మవారు సంహరించారు. అందుకే దుర్గాదేవి ఈ విధంగా రాక్షసులందరినీ సంహరించాక చివరి రోజు పండగగా జరుపుకుంటాము, అంటే దసరా. కాబట్టి అమ్మవారికి ఇష్టమైనటువంటి నవరాత్రులలో చెడుని తొలగించుకోవడానికి మనం ఎన్నో రకాల పూజలు, పరిహారాలు చేస్తూ ఉంటాం కదా. అదేవిధంగా రేపు అమ్మవారిని అలంకరించే రంగు చీరను ఆడవారు కట్టుకుంటే గనక daridram అంతా పోతుంది. అంతేకాదు, మీపై ఉన్న దుష్టశక్తి ప్రభావం తొలగిపోతుంది. శనీశ్వరుని బాధలు తొలగిపోతాయి. జాతక దోషాలు తొలగిపోతాయి. మీ జీవితంలో రాజయోగం పడుతుంది. తిరుగులేని అదృష్ట యోగాన్ని పొందుతారు. సంపద మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. సంతోషంగా జీవించగలుగుతారు. అలానే మనం వేసుకునే దుస్తుల యొక్క రంగు అనేది మన జాతకంపై ప్రభావం చూపుతుంది అని, మన జీవితంపై ప్రభావం చూపుతుంది అని శాస్త్రం చెబుతుంది. మనం వేసుకునే దుస్తులు, వాటి యొక్క రంగు మన యొక్క పాజిటివ్, నెగిటివ్ ఎనర్జీని సూచిస్తాయి. అయితే ప్యూర్ బ్లాక్గా ఉన్న చీరలు కానీ డ్రెస్సులు కానీ వేసుకుంటే అది మనకు కొంత నెగిటివిటీని కలగజేస్తుంది అని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే ప్యూర్ బ్లాక్ డ్రెస్ కానీ శారీ కానీ అంటే మనకు నలుపు రంగు అనేది శనీశ్వరునికి చిహ్నంగా భావించబడుతుంది. అంటే శని భగవానుని యొక్క వాహనం అయినటువంటి కాకి పూర్తిగా నల్లగా ఉంటుంది. అందుకే ఆ నలుపు రంగు దుస్తులు వేసుకోవడం వల్ల మన జాతకంపై నెగిటివ్ ఎనర్జీ పడుతుంది అని శాస్త్రం చెబుతుంది. అలానే పసుపు రంగు దుస్తులు శుభకరమైనటువంటివి, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటివి. కాబట్టి పసుపు రంగు, ఆకుపచ్చ రంగు దుస్తులు అనేవి మంచి ఫలితాన్ని కలగజేస్తాయి. ఇక రేపు దుర్గా నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారిని పింకు లేత గులాబీ రంగు వర్ణం గల చీరను అమ్మవారికి సమర్పిస్తారు. లేత గులాబీ రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. కాబట్టి ఆడవారందరూ కూడా రేపు లేత గులాబీ రంగు గల చీరను kattukondi. ఇలా లేత గులాబీ రంగు చీరను కట్టుకొని అమ్మవారి పూజలు చేస్తే గనక ఖచ్చితంగా ఆ దుర్గాదేవి యొక్క ఆశీస్సులు పొందగలుగుతారు. మీ జాతకంపై సానుకూల ప్రభావాలు ఏర్పడతాయి. మీ జాతకంలో ఉండే దోషాలు తొలగిపోతాయి. ఎన్నో జన్మల నుండి పట్టి పీడిస్తున్న దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి.
ఇక అమ్మవారి కటాక్షంతో ఏ దుష్టశక్తి ప్రభావం మీ దరిదాపుల్లో కూడా ఉండనే ఉండదు. తెలుసుకున్నారు కదా, ప్రతి ఆడవాళ్ళు కూడా రేపు లేత గులాబీ వర్ణంలో ఉన్న చీరను kattukondi. రేపు అమ్మవారిని కూడా లేత గులాబీ రంగు చీరలోనే అలంకరిస్తారు. మొదటి రోజు అమ్మవారిని భక్తి శ్రద్ధతో పూజించి అమ్మవారికి పులిహోరని నైవేద్యంగా పెట్టండి. ఇలా పెడితే అమ్మవారు ఎంతో సంతోషిస్తారు. మీ జాతకంలో ఉండే దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. ఇక అలానే ఈ నవరాత్రుల్లో 9 రోజుల్లో ఏదో ఒక రోజు తప్పనిసరి శనగలను సమర్పించండి. అమ్మవారికి శనగలు అంటే చాలా ఇష్టం. ఉడకబెట్టిన శనగలను వెల్లుల్లి వేయకుండా తాలింపు వేసి అమ్మవారికి సమర్పించాలి. అలానే శనగలను నానబెట్టి మాలలాగా కుచ్చి దుర్గామాతకి సమర్పించాలి. అలానే నవధాన్యాలను ఏదైనా ఒక మట్టి ప్రమిదలో లేదా మట్టి పాత్రలో వేసి అందులో మట్టిని నింపి వేస్తే అవి మొలకలు వస్తాయి. అలా అమ్మవారి ముందు నవధాన్యాల మొలకలను పెడితే అమ్మవారు చాలా సంతోషిస్తారు. కాబట్టి అమ్మవారి ముందర నవధాన్యాల మొలకను పెట్టాలి. ఇలా పెడితే అమ్మవారి అనుగ్రహం తప్పనిసరి లభిస్తుంది. తెలుసుకున్నారు కదా, రేపు నవరాత్రుల్లో మొదటి రోజు అందరూ కూడా లేత గులాబీ వర్ణంలో ఉండే చీరను kattukondi. వీడియో నచ్చితే లైక్ చేయండి.